Hi friends, welcome to our channel. నా పేరు సరస్వతి. మీరంతా ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అయితే ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఊర్లో జరిగే జాతర విశేషాలు చెప్తున్నాను. అవి మిస్ అవ్వకుండా ఉండాలంటే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు షేర్ చేస్తే ఊర్లలో జరిగే కార్యక్రమాలు, అక్కడ ఇంకా కొనసాగుతున్న సాంప్రదాయాలు నలుగురికి తెలుస్తాయి. కాబట్టి ఈ వీడియోని నలుగురికి షేర్ చేయండి. అలాగే స్కిప్ చేయకుండా చూడండి, చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక ఈరోజు వీడియోలోకి వెళ్తే విశేషం ఏంటంటే gudipallyjathara అండి. నాగర్ కర్నూలు డిస్టిక్లో నర్సాయపల్లి అండి మా ఊరు. ఆ ఊరికి దగ్గరలో gudipally ఉంటుంది. gudipallygattu మీద శివాలయం ఉంటుంది. ఆ శివాలయానికి శివరాత్రి సందర్భంగా శివరాత్రి అయిపోయిన మూడవ రోజు బోనాలు వెళ్తారండి. అంటే బోనాలు తీసుకెళ్తారు. ఇక్కడ విశేషం ఏంటంటే ఎక్కడైనా ఆడవాళ్ళు బోనాలు తీసుకెళ్తారు కదా, కానీ మా ఊరి ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ మగవాళ్ళు కూడా బోనం ఎత్తుకుంటారండి. బోనం ఎత్తుకుని శివయ్యకు సమర్పించుకుంటారు. ఊర్లోంచి ఇలా అందరూ బయలుదేరుతారు. బయలుదేరిన తర్వాత అందరూ ఒక చోటికి చేరి ఇలా అంటే శివసత్తులు ఆడుతుంటారు. అలాగే పోతురాజులు తాడుతో కొట్టుకుంటూ ఆడుతుంటారు. ఇలా సందడిగా అందరూ చాలా ఎంజాయ్ చేస్తూ గుడికి వెళ్తారండి. ఇలా చప్పుళ్ళతో అందరూ ఒకేసారి గుడిపైకి వెళ్తారండి. అంటే గట్టు ఉంటుంది, ఆ గట్టు పైన ఉంటుందండి శివాలయం. గట్టు పైకి వెళ్ళాలంటే మెట్ల ద్వారానే పైకి వెళ్ళాలండి. అందుకే అందరూ మెట్ల ద్వారానే వెళ్తారు, వేరే వెహికల్స్ అలా గట్టు పైకి వెళ్ళవండి. కాబట్టి అందరూ మెట్ల ద్వారానే పైకి వెళ్తారు. ఫైనల్లీ మనం గట్టుపైకి వచ్చేసామండి. గట్టుపై నుంచి కిందకి చూస్తే ఇలా కనపడుతుందండి. గట్టు కింద గుడారాలు వేసుకొని అక్కడ మనకు పూజకు కావాల్సిన సామాగ్రి అవి దొరుకుతాయి. అలాగే స్వీట్స్ అవి దొరుకుతాయి అన్నమాట.
అయితే గుడి లోపల శివయ్యని చూపించాలనుకున్నాను వీడియో తీసి, కానీ ఇంత రష్లో అసలు ఫోన్ బయటికి తీయడానికే వీలవ్వలేదండి. అందుకే ముఖ్యంగా చూపించాల్సిన శివయ్యని మీకు చూపించలేకపోతున్నాను. దీనికి కొంచెం నాకు బాధగానే ఉంది, కానీ నేను శివయ్యని చూపించలేకపోతున్నాను. మాది దర్శనం అయిపోయింది. మేము ఇంకా తిరుగుముఖం పట్టామండి. మేము వెళ్తున్నాము. ఇంకా గుడికి పైకి వెళ్ళే వాళ్ళు వెళ్తూనే ఉన్నారు, మొక్కులు సమర్పించుకునే వాళ్ళు వెళ్తూనే ఉన్నారు. కానీ చాలా రష్ ఉందండి ఇక్కడ. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. ఈ గట్టు ఎక్కి దర్శనం చేసుకోవాలంటే కొంచెం కష్టమే అండి, ఎందుకంటే వెహికల్స్ పైకి రావడానికి వీలవ్వదు, మెట్ల ద్వారానే వెళ్ళాలి కాబట్టి. ఇదండి గట్టు విశేషాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.